హాయ్ అండి అందరికీ. ఈరోజు నా వీడియో ఏంటంటే, నేను ఒక కుండీలో మొత్తం కిచెన్ వేస్ట్ అంతా మట్టితో కలిపి ఒక కుండీలో వేసాను. మొత్తం వేసి పైన ఇక్కడ ఒకటి ఆవు పేడ పిడక, ఎండిపోయిన పిడక పెట్టి అప్పుడప్పుడు పుల్ల మజ్జిగ, బెల్లం నీళ్ళు చల్లాను. ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇలా మనకు ఎర్త్ వామ్స్ అయితే చాలా తయారవుతాయి ఇందులో. ఈ పిడక పెట్టడం వలన కంపల్సరీ ఎర్త్ వామ్స్ వస్తాయి మనకు. మామూలు బెల్లం వాటర్ చల్లినా కూడా వస్తాయి, కానీ మనం ఇలా ఒక ఆవు పిడ పేడది ఎండిపోయిన పేడ ముద్ద పెట్టడం వల్ల చాలా ఎర్త్ వామ్స్ అయితే వస్తాయి. నేను కదిలిచ్చేసరికి అన్నీ లోపలికి వెళ్ళిపోయాయి. వెంటనే వెళ్ళిపోతాయి, అవి అడుక్కి వెళ్ళిపోతాయి, లోపలికి దాక్కుంటాయి. కిచెన్ వేస్ట్ కూడా చూడండి, ఒక పదిహేను రోజుల వరకు ఎట్లా మొత్తం ఇలా నల్లగా అయిపోయి కిచెన్ వేస్ట్ అంతా దాంట్లో కలిసిపోయింది మొత్తం. ఇంకొక టెన్ డేస్లో ఇది మనం చెట్టు పట్టుకోవడానికి తయారవుతుంది. మామూలుగా అన్ని ఫ్లవర్ పాట్లలో గుప్పెడు గుప్పెడు ఇచ్చుకోవచ్చు, లేకపోతే ఇలాగే మనం దీన్ని తీసేసి అడుగున కొంచెం ఎండుటాకులు కానీ కొబ్బరి పీచు కానీ పెట్టేసి పైన ఈ కంపోస్ట్ వేసి మనం ఏవైనా విత్తనాలు చల్లుకోవచ్చు. చాలా ఉన్నాయండి ఎర్త్ వామ్స్ అయితే. ఇట్లా అంటుంటే మనకు బయటకు వస్తున్నాయి అవి, ఒక్కొక్కటి అడుక్కెళ్ళిపోయి. కిచెన్ వేస్ట్ అయితే ఎంత బాగుంది చూడండి, ఎన్ని రకాలు కలిపాను ఇందులో. మక్క పొట్టు అది ఇది అన్నీ కలిపాను, అరటిపండు తొక్కలు, మక్క పొట్టు ఎట్లా మురిగి మనకు వాడుకోవడానికి తయారైందో. మరీ పెద్దగా లేవు కానీ ఎర్త్ వామ్స్ అయితే చిన్న చిన్న పిల్లలు చాలా ఉన్నాయి అడుక్కు. చాలా ఎర్త్ వామ్స్ అయ్యాయి. ఈ ఎర్త్ వామ్స్ వల్ల లాభం ఏంటంటే మనకు మట్టిని గుల్లగా చేస్తాయి ఇవి. మట్టికి బలము ప్లస్ వాటి విసర్జనాల వల్ల మట్టికి బలము ప్లస్ మట్టిని గుల్లగా చేస్తాయి. ఎర్త్ వామ్స్ ఉన్నాయంటే ఎప్పుడైనా మన కుండీలలో ఆ మట్టికి ఇంకా ఏం భయం లేదన్నట్టు ఉంటుంది. చాలా మొక్క ఎరు ఎదుగుదలకు మంచిగా ఉపయోగపడుతుంది.
ఇలా మనం ప్రత్యేకించి వేరే దాంట్లో పెట్టుకోకపోయినా ఇలా మనం కుండీలలో కానీ టబ్లో, బకెట్లో ఇలా మనం కిచెన్ వేస్ట్ అంతా కలిపేసి ఇలా మనం చేసుకుంటే చాలా బాగా కంపోస్ట్ తయారవుతుంది. ఎర్త్ వామ్స్ కూడా వస్తాయి. ఎర్త్ వామ్స్ అన్నీ తీసి పక్కన పెట్టాను. అది చూడండి, ఇగో ఇలా ఉన్నాయి ఎర్త్ వామ్స్ అన్నీ. ఇవన్నీ మనం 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 మొక్క పెట్టుకునేటప్పుడు ఇవన్నీ కొంచెం వాటికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి అన్నీ తీసి పక్కకు పెట్టేసి మళ్ళీ మొక్క పెట్టుకుంటాను. దాంట్లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇవన్నీ దాంట్లో వేసేస్తాను నేను. ఇదండి నా ఈరోజు నా వీడియో. ఎర్త్ వామ్స్ ఎలా వచ్చాయో చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.